Welcome to MANA BETAMCHERLA channel. మనం ప్యాపిలి మండల ప్రజల పోలింగ్ పల్స్ను మరియు అభ్యర్థుల గెలుపుపై ప్రజల యొక్క అభిప్రాయాలను తెలుసుకోవడానికి వచ్చి ఉన్నాం. dhone నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు? మాజీ కేంద్ర సహాయక మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి. టీడీపీ నుండి కోట్ల, వైసీపీ నుండి మంత్రి బుగ్గన్న ఇద్దరు పోటీ పడ్డారు. వీరిద్దరిలో ఎవరు గెలుస్తారని ప్యాపిలి మండల ప్రజలు భావిస్తున్నారో, అదేవిధంగా ఈ మండలంలో మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేశారా లేదా, ప్రజలు ఏమనుకుంటున్నారు, అలాగే కోట్ల గురించి ఈ మండల ప్రజలు ఏమనుకుంటున్నారు? రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు హోరాహోరీగా జరిగాయి. 2024లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అను నేను అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారా లేదా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేస్తారా, ప్రజలేమనుకుంటున్నారు? అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రధాని మోడీకి మరొకసారి ప్రధాని కానీకి ఛాన్స్ ఉంటుందా లేక రాహుల్ గాంధీకి ప్రధాని కానీకి ఛాన్స్ ఉంటుందా అనే విషయాలను సైతం ఈ ప్యాపిలి మండల ప్రజలతో తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు ప్రజల నుండి అయితే మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. నిజంగా ప్యాపిలి మండల ప్రజలు చాలా ఆచితూచి సమాధానాలు అయితే చెప్పేశారు. వారు చెప్పిన సమాధానాలు చూసినప్పుడు వీళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయి ఉన్నారా అన్నట్టు అనిపించింది. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, మహిళలు అందరూ కూడా, మరి ముఖ్యంగా ఈ మండలంలో వారి పనుల నిమిత్తం పట్టణానికి వచ్చిన గ్రామీణ ప్రజలు కూడా స్పందిస్తూ వచ్చారు. మనం అడిగిన ప్రశ్నలకు చాలా మంది వారి స్టైల్లో రెస్పాన్స్ అయితే అయ్యారు. ఈ వీడియోను చూసినప్పుడు ఎవరికైనా ఒక అభిప్రాయం అయితే వచ్చేస్తుంది, ఈ మండలం నుండి ఎవరికి మెజార్టీ వస్తుంది, అదే విధంగా నియోజకవర్గంలో నుండి ఎవరు గెలుస్తారు, సగానికి పైగా వచ్చే ఫలితాలు అంచనా వేయొచ్చు. ఈ వీడియోను చూస్తున్న మీరు ప్యాపిలి మండలంలో మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ మీకు తెలిసిన వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ వీడియోను తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా కింద కామెంట్ సెక్షన్లో dhone నియోజకవర్గం నుండి మంత్రి బుగ్గన్న లేకుంటే మాజీ మంత్రి కోట్ల గెలుస్తారో మీరేం భావిస్తున్నారో, మీ అంచనా ఏమిటో విషయాన్ని తప్పకుండా తెలపండి. మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకు వీడియోని షేర్ చేయండి. ప్యాపిలి మండలంలో ప్రజా అభిప్రాయ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరుచున్నాం. ఈసారి dhone నియోజకవర్గం నుంచి ఇద్దరు పోటా పోటీ చేశారు, హోరాహోరీగా తలపడ్డాడు. ఒకరు మాజీ మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మంత్రి బుగ్గన్న. వీళ్ళిద్దరిలో ఎవరికి అవకాశం ఉంది, ఎవరు ఎమ్మెల్యేగా గెలుస్తారని భావించవచ్చు?
ఇక్కడ మాత్రం పక్కా బుగ్గన రాజారెడ్డి సారే గెలుస్తాడు. dhone నియోజకవర్గంలో ఈ అభివృద్ధిని చూసన్నా ఓటేయాల రాజారెడ్డి సార్ గారికి పక్కా పక్కా, దాంట్లో డౌటే లేదు. బుగ్గన రాజారెడ్డి సార్ గెలుస్తాడు 100%.
మంత్రి బుగ్గన్న ఎన్ని వేల మెజార్టీతో గెలుస్తారని భావించవచ్చు?
ఈజీగా 50,000 ఓట్ల మెజారిటీతో గెలుస్తాడు అన్న.
ఎందుకు మంత్రి బుగ్గన్ననే గెలుస్తారని ఇంత గట్టిగా చెప్తున్నారు?
అతను చేసిన అభివృద్ధి అలాంటిది.
ఏ రాజకీయ నాయకుడు కూడా అంత అభివృద్ధి చేయలేడు. ఆల్ ఓవర్ ఏపీలో మోడల్ నియోజకవర్గంగా రూపుదిద్దిన ఘనత మన బుగ్గన రాజారెడ్డి సార్ గారిది.
టీడీపీ నాయకులు అంటున్నారు కదా, మంత్రి బుగ్గన్న ఏం అభివృద్ధి లేదు, స్వప్రయోజనం నిమిత్తం చేసుకున్నారు అని.
బహుశా వాళ్ళ కళ్ళు కనపడవేమో, అందుకే అలా మాట్లాడిండొచ్చు. కానీ రాజారెడ్డి సార్ అభివృద్ధి ఏ చిన్న ముసలోళ్ళకి కూడా అడిగినా కూడా చెప్తారనమాట. కాలేజీలు అయితేనేమి, హాస్పిటల్ అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఇలా చాలా అభివృద్ధి చేసినాడు అనమాట. చెరువులు
ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా?
జగన్ అవుతాడు పక్కా,
దేశంలో ప్రధానిగా మరొకసారి మోడీకి అవకాశం ఉంటుంది, ఏమన్నా రాహుల్ గాంధీకి అవకాశం ఉంటుందా?
అది మనం చెప్పలేము. బట్ మోస్ట్లీ రాహుల్ గాంధీ రావచ్చు అనుకుంటున్నాను. ఏ రాజకీయ నాయకుడు వచ్చినా కూడా ఇంత డెవలప్మెంట్ చేయలేడు.
డెవలప్మెంట్, అభివృద్ధి.
ఒక dhone నియోజకవర్గంలో మన బుగ్గన రాజారెడ్డి సార్ ఎంత అభివృద్ధి చేసినాడో ఒకసారి ఇక్కడ ఉన్న ప్రజల్ని, ఈ ఊర్లో ఉన్న ప్రజల్ని అడిగి కనుక్కుంటే తెలుస్తుంది.
ఈసారి ఎమ్మెల్యేగా మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
బుగ్గన గెలుస్తాడని అంచనా ఉంది మనకి.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి బాబుకి ఛాన్స్ ఉంటుందా, జగన్కే?
జగన్కే ఉండొచ్చు అనుకుంటున్నాం. జగన్కే ముఖ్యమంత్రి ఉండొచ్చు.
ప్రధానిగా దేశవ్యాప్తంగా రాహులా లేకుంటే మళ్ళీ ఒకసారి మోడీ?
మోడీ వస్తాడన్న.
అన్నా, dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేశానంటున్నారు. ఈసారి మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
ఏం చెప్తామమ్మా,
యాదవ్ చెప్పు ఏమి?
అభివృద్ధి ఏం చెందింది
అదేవిధంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్ అవుతారా లేకుంటే చంద్రబాబు అవుతారా?
చెప్పలేము.
మంత్రి బుగ్గన్న మీ యొక్క ఫ్యామిలీని ఏమైనా డెవలప్ చేశారా?
చేసినాడు.
మొన్న అయితే ఎలక్షన్ గడిచాయి కదా సార్, మొన్న తర్వాత జూన్ 4న రిజల్ట్ రాబోతున్నాయి. ఇక్కడ dhone నియోజకవర్గం నుంచి మంత్రి బుగ్గన్న గెలుస్తారా లేకుంటే కోట్ల గెలుస్తారని అనుకోవచ్చా?
బుగ్గన్నే గెలుస్తాడు.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా సీఎం మరొకసారి జగన్కి అవకాశం ఉంటుందా లేకుంటే బాబు అవుతాడా?
ఉంది ఉంది, సీఎంకే ఉంది జగన్కి.
ఒకసారి జగన్కి అవకాశం ఉందంటారా సార్? సార్, దేశవ్యాప్తంగా ప్రధాని రాహుల్కి ఏమన్నా అవకాశం ఉంటుందా, మోడీ అవుతాడా?
ప్రధాని మోడీ కాదు, ఇంకా
ఎవరుతారు సార్?
వేరే కొత్త అవుతారు.
ఓకే పెద్దయినా ఏ మండలం ఇది?
మాది dhone మండలం, dhone మండలం.
డోనా? ఓకే, డోన్లో ఈసారి ఎవరు గెలుస్తారనుకోవచ్చు, బుగ్గనా లేకుంటే కోట్లనా?
సూర్యప్రకాష్ రెడ్డికి వెళ్తా అనుకున్నాం.
మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేశాను నేనే గెలుస్తానంటున్నాడు కదా.
సొంతం చేసుకున్నాడు అయిపో సొంతం కోసం.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా జగన్ అవుతాడా లేకుంటే చంద్రబాబు అవుతాడా?
చంద్రబాబు అవుతాడని మా దృష్టిలో.
ఎవడు పెద్ద మీది?
మరి చేత పోయాలి సార్.
మీ యొక్క మండలంలో ఏమైనా అభివృద్ధి చెందిందా ప్యాపిలిలో?
ఏ నాకు తెలుసు సార్, అంత వరకు చదువు నాకు తెలుసు.
ప్యాపిలి మండలంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా సార్? ఈ ఊరు కదా సార్. నమస్తే సార్, ఈ ఊరేనా సార్ మీది?
మా
సార్, మీ యొక్క బస్ స్టాండ్ ఫస్ట్ కూడా ఇట్నే ఉండేనా, ఇప్పుడు మంత్రి బుగ్గన్న వచ్చిన తర్వాత మార్పు చెందిందా?
ఇప్పుడే మారింది.
ఎన్నికలు అయితే ముగిసాయి, రిజల్ట్ రాబోతున్నాయి కదా సార్. ఈ ఒక్కసారి dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే ఎవరైతారో అనుకోవచ్చు, కోట్లనా లేకుంటే బుగ్గన్ననా?
వస్తుంది. మేము బుగ్గన అనుకున్నాం.
బుగ్గన్న. ఎందుకు సార్ బుగ్గన్న అని అంటున్నారు?
అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు కదా.
అభివృద్ధి కార్యక్రమాలు చేసినారు. సరే సార్, స్టేట్ వ్యాప్తంగా అంటే మనకి ముఖ్యమంత్రి ఎవరైతారు అనుకోవచ్చు, జగన్ లేకుంటే బాబా?
అది చెప్పలేము. ఇటు వరకు అయితే చెప్పగలము, dhone వరకు అయితే చెప్పగలము. స్టేట్ వైడ్ అంటే మనకు తెలుసు కదా.
నమస్తే, ఈ ఊరేనా మీది?
ఈ మండలమే.
ఈ మండలమేనా?
అవు,
మంత్రి బుగ్గన్న ఏమైనా ఇక్కడ అభివృద్ధి చేశారా?
ఆయన స్వార్థం కోసం అభివృద్ధి చేసుకునే వేరే వాళ్ళకి అభివృద్ధి చేసేది లేదు.
ఎన్నికలు అయిపోయినాయి, రిజల్ట్ వస్తాయి జూన్ 4న.
అవు,
ఎవరు తెలుగుదేశం వస్తుందా లేకుంటే వైఎస్ఆర్ వస్తుందా అనుకోవచ్చా?
తెలుగుదేశం వస్తుంది.
ఈ మండలంలో ఎవరు బుగ్గన్న రాజేంద్రనాథ్ రెడ్డి లేకుంటే సూర్యప్రకాష్ రెడ్డి ఇద్దరు పోటీ పడ్డారు కదా, ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు?
అవు, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడు.
రాష్ట్ర వ్యాప్తంగా నియోజకవ్యాప్తంగా ముఖ్యమంత్రి బాబు అవుతాడా, జగన్ అవుతాడా?
బాబు అవుతాడు.
వ్యాప్తంగా ప్రధాని మోడీ అవుతాడా లేకుంటే రాహుల్ గాంధీ?
మోడీ మోడీ మోడీ.
ఏంది రాహుల్ గాంధీకి ఛాన్స్ ఉండదా?
లేదు.
అదేవిధంగా మళ్ళొకసారి జగన్ సంక్షేమ పథకాలు అందించానంటున్నాడు. జగన్ మళ్ళొకసారి ముఖ్యమంత్రి కాలేడా రాష్ట్రంలో?
కాలేడు కాలేడు.
ఎన్ని పథకాలు ఇచ్చామంటున్నారు కదా వైసీపీ వాళ్ళు.
ఏం చేయదు, దానివల్ల ఏం ఉపయోగం ఏం లేదు.
ఒక్క మండలాన్ని కూడా మంత్రి బుగ్గన్న ఎంతో డెవలప్మెంట్ చేశానన్నారు కదా.
ఆయన స్వార్థం కోసం దాన్ని చేసుకున్నాడు, వేరే వాళ్ళ స్వార్థం చేయదు.
dhone నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటారా?
బాగా జరిగింది, బాగా జరిగింది.
ప్యాపిలి మండలంలో ఈసారి ఎలక్షన్లు అయితే అయిపోయినాయి, రిజల్ట్ రాబోతున్నాయి కదా. ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
బుగ్గన గెలుస్తాడని అనుకుంటున్నాం.
ఏం సార్ మంత్రి బుగ్గన్న గెలుస్తారని?
అభివృద్ధి చేసినాడు, బస్ స్టాండ్ చేసినాడు, ఇవన్నీ రోడ్లు వేసినాడు, ఆడ డోన్లో హాస్పిటల్ కట్టించినాడు, ఆడ పార్కులు చేసినాడు, అన్నీ చేసినాడు, అభివృద్ధి చేసినాడు కాబట్టి గెలుస్తాడని చెప్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా?
జగనే అవుతాడు అనుకున్నాం.
ఎందుకు?
ప్రతి ఒక్కటి మంచి పనులు చేసినాడు, ప్రజలకి అన్నీ అనుకూలమైనవి చేసినాడు కాబట్టి చేస్తారని.
నియోజకవర్గంలో ఎన్నికలు అయిపోయినాయి, రాష్ట్ర వ్యాప్తంగా మంత్రి బుగ్గన్న గెలుస్తారా లేదంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
సూర్యప్రకాష్ రెడ్డి ముందంచెల్లో ఉంటాడని ఒక అర్థం.
సూర్యప్రకాష్ రెడ్డి ఎందుకు సార్?
వాళ్ళకు వంశపరం కాబట్టి వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడని వస్తాడు అనేది ఒక ఉదాహరణ.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా?
అంత లేదు సార్, మాకు మండలి విడి వరకు తెలుసు.
పెద్దనా
బీదా సాదాకి అభివృద్ధి చేసినాడు. కుంటి కూరుపోళ్ళకి, గుడ్డోళ్ళకి, కాళ్ళు లేని వాళ్ళకి ఇండ్లకి పోయి డబ్బులు ఇచ్చినాడు, అన్నీ చేసినాడు.
మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా?
జగన్ అవుతాడు. 110 సీట్లు, 110 సీట్లు.
110 సీట్లు. ఈ నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న గెలుస్తాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
అది చెప్పలేము. ఇది 200 వరకు ఉన్నది.
మీ మండలంలో అభివృద్ధి జరిగిందా ప్యాపిలిలో?
జరిగింది. రోడ్లు అన్నీ చేసిన, స్కూళ్ళు, dhone హాస్పిటల్ ఇవన్నీ.
సార్ ఏ ఊరు సార్ మీది?
మాది ఈ ఊరే ప్యాపిలి.
ప్యాపిలి. ప్యాపిలి మండలంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా సార్?
అభివృద్ధి ఏమీ చేయలేదు. వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది? ప్యాపిలి మండలం గెలిచి ఆయన బేతంచెర్ల మండలం కరువు మండలం రాసినాడు. ప్యాపిలికి ఏం చేయలేదు. చేసినారు 50 లక్షలు పనిచేసి 5 కోట్లు రాసుకున్నారు.
ఎన్నికలు అయితే ముగిశాయి, జూన్ 4న రిజల్ట్ రాబోతున్నాయి. సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా, బుగ్గన్న గెలుస్తాడా?
సూర్యప్రకాష్ రెడ్డి 15,000 మెజార్టీతో గెలుస్తాడు. ఆయన ఉప ముఖ్యమంత్రి అయినా రెవెన్యూ శాఖ మంత్రి అవుతాడు. 140 సీట్లు టీడీపీ వస్తుంది.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి
రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడు.
జగన్కి అవకాశం ఉండదా?
జవగానికి అవకాశమా ఉంది. ఈ కవితకి తీహార్ జైలు అదే అవకాశం. చేసిన పని ఒక్కటి చెప్పమను. ఇసుక టీడీపీ హయాంలో 1000 1200 దొరికే ఇసుక ఇప్పుడు 10,000 అయింది. ఎవడు కట్టేది? మనం పొలాలు.
నా ఏ ఊరన్నా?
ప్యాపిలి
ఎట్లుందన్నా మీ ఊరు డెవలప్ ఏమైనా జరిగిందా?
జరిగింది.
మొన్న ఎన్నికలు అయితే ముగిశాయి కదా, జూన్ 4న ఎన్నికల యొక్క రిజల్ట్ రాబోతున్నాయి. dhone నియోజకవర్గం నుంచి మంత్రి బుగ్గన్న గెలుస్తాడా లేదంటే కోట్ల గెలుస్తాడా?
అది మన చేతిలో ఎట్లుందబ్బా?
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం ఎవరైతారు అనుకోవచ్చు?
అదంతా దైవేద్యం, మన చేతిలో ఏం లేదు.
ఎన్నికలు జరిగినాయి, డోన్లో ఎమ్మెల్యేగా మంత్రి బుగ్గన్న గెలుస్తారా లేదంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తాడా?
ప్రకాష్ రెడ్డి గెలుస్తాడు,
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, చంద్రబాబు నాయుడు అవకాశం ఉందా?
చంద్రబాబు నాయుడు అవుతాడు.
ఓకే, ముగిసినాయి కదా.
జూన్ 4న ఫలితాలు రాబోతున్నాయి. dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే బుగ్గన్న అవుతాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా?
మనకెట్ట తెలుస్తుంది?
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎవరికి ఛాన్స్ ఉందంటారు?
ముఖ్యమంత్రి జగన్ ఛాన్స్ ఉందనుకున్నాము, ఇంకా తర్వాత కథ మనకు తెలియదు.
dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న గెలుస్తాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉందా?
బుగ్గన గెలుస్తాడు.
ఎందుకు సార్?
అభివృద్ధి బాగా చేసాడు, ఎడ్యుకేటెడ్.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రికి జగన్కి అవకాశం ఉంటుందా? బాబుకి?
జగన్.
జగన్. dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న అభివృద్ధి చేశారంటున్నారు. ఈసారి మంత్రి బుగ్గన్నకి ఛాన్స్ ఉంటుందా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి?
ఇంక 4వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. ప్రజా తీర్పు ముఖ్యం కదా.
ముఖ్యమంత్రి ఎవరైతారని ఏమన్నా ఒక క్లూ ఇస్తారా?
అదే 4వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే, మనం ముందు చెప్పలేము కదా ఏది.
రిజల్ట్ రాబోతున్నాయి. dhone నియోజకవర్గం నుంచి మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
ఏమో తెలియదు.
అంతేనా?
అంతే, మనకేం తెలియదు ఇట్లా.
నియోజకవర్గంలో ఎన్నికలైతే ముగిశాయి. ఈసారి ఎమ్మెల్యేగా dhone నుండి మంత్రి బుగ్గన్న అవుతారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతారా?
బుగ్గనే సార్.
ఎందుకు సార్?
మా బుగ్గన వచ్చేసి మా ఫ్యామిలీకి బాగా అభివృద్ధి చెందింది. బాగా మాకు వాటర్ ఇబ్బంది అంటే వాటర్ కానీ మాకు బాగా ట్యాంకులు పెట్టి తోలిచ్చినాడు. మాకు బుగ్గన అయితే బాగుంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళొకసారి జగన్కి అవకాశం ఉంటుందా లేకుంటే?
జగనే వస్తే బాగుంటుంది మాకు. జగన్ నుంచి మాకు 1.5 సెంటు స్థలం వచ్చింది, బాగా మాకు బాగా ఉంది. మా పిల్లోనికి పింఛన్ వస్తుంది, 3000 పింఛన్ వస్తుంది. మాకైతే జగన్ వస్తే బాగుంటుంది.
ప్యాపిలి మండలంలో డెవలప్ అంటూ ఏమైనా జరిగిందా సార్?
డెవలప్మెంట్ జరిగింది బాగా, రోడ్లు బాగా మంచిగా వేశారు, హాస్పిటల్ కట్టించారు. డోన్లో బాగా మంచిగా పిల్లలు, చిన్నపిల్లల హాస్పిటల్ కట్టించారు. బాగా జరిగింది.
dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తారా?
బుగ్గనే గెలుస్తాడు.
ఏం సార్?
అభివృద్ధి బాగా చేసినాడు.
మీ ప్యాపిలి మండలంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా సార్?
చేసినాడు, రోడ్లు వేసినాడు, బాగుంది అభివృద్ధి. ఆ పార్క్ చేసినాడు.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతాడా, జగన్ అవుతాడా?
అది ఏం మేము చెప్పలేము సార్.
dhone నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, బుగ్గన్న అవుతాడా?
కోట్ల సుధాకర్ రెడ్డి అవుతాడు, ఆమె చేతాడు టీడీపీ.
టీడీపీ. ఎందుకు సార్?
ఏ అంటే రాజారెడ్డి ఏం చేయలేదు మాకు.
ఓకే సార్, ముఖ్యమంత్రిగా బాబు అవుతాడా లేకుంటే జగన్ అవుతాడా?
బాబే.
ఈసారి ఎమ్మెల్యే టీడీపీ వస్తుందా, వైసీపీ వస్తుందా?
ఏమని నాకు తెలియదు తండ్రి.
ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా?
నాకేం తెలుసు బాబు.
నియోజకవర్గంలో ఎన్నికలు ముగిశాయి. రేపు జూన్ 4న ఎన్నికల రిజల్ట్ రాబోతున్నాయి. సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడా, కోట్ల సూర్య?
ఎవరయ్యే తెలుదు అన్న.
ముఖ్యమంత్రి
ఎవరయ్యే తెలుదు, మనం ఎట్లా చెప్పేకవుతుంది?
ఇప్పుడు ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, బుగ్గన అవుతాడా?
ఎవరు వచ్చి తెలుదున్నా మనకైతే తెలుదు.
జగన్ అవుతాడా లేకుంటే బాబు అవుతాడా ముఖ్యమంత్రిగా?
ఎవరు తెలుసు, ఎవరు మంచి పనులు చేస్తే వాళ్ళు అవుతారు.
సార్, dhone నియోజకవర్గంలో ఈసారి ఎమ్మెల్యేగా ఎవరికి ఛాన్స్ ఉంటుంది, బుగ్గన్నగా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిగా?
బుగ్గనకే ఉంటుంది సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా, బాబు అవుతాడా మరొకసారి?
బాబునే కావచ్చు.
సార్, ఈసారి ఎమ్మెల్యేగా ఎవరైతారంట సార్ dhone నుంచి?
ఏం రాజారెడ్డి గారికే ఉంది కొంచెం అవకాశం, ఓ 10-10%. మిగతాది పైన అధికారం టీడీపీ రావచ్చు అని అనుకుంటున్నాము.
పైన అంటే దేశవ్యాప్తంగా ప్రధానికి ఎవరికి ఛాన్స్ ఉంటుంది అంటారు, మోడీకా రాహుల్ గాంధీకా?
మోడీకి ఉండొచ్చు.
సార్ ఎవరికి ఉంటారు సార్ ప్రధానిగా?
మోడీకే.
మోడీకే కన్ఫర్మ్, హ్యాట్రిక్ కొడతారు ఈసారి ఎమ్మెల్యేగా బుగ్గన్న అవుతాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా?
మూడోసారి ఖచ్చితంగా.
బుగ్గనకే మెజారిటీ ఉందబ్బా.
ఓకే సార్, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా ఈసారి మరొకసారి జగన్ అవుతాడా, బాబుకి ఏమన్నా అవకాశం ఉంటుందా?
బాబుకే ఉన్నట్టుందబ్బా, బాబుకే ఉంది.
సార్ మరొకసారి సార్, దేశవ్యాప్తంగా ఈసారి హోరాహోరీగా ఎన్నికలు అయితే జరిగాయి. ప్రధానిగా నరేంద్ర మోడీకి అవకాశం ఉంటుందా, ఏమన్నా రాహుల్ గాంధీకి అవకాశం ఉంటుందంటారా?
మోడీకే ఉంది, మోడీకే.
మోడీకి. Thank you sir. Sir, Dhone నియోజకవర్గంలో ఎన్నికలు అయితే ముగిశాయి. ఈసారి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా, మంత్రి బుగ్గన్నకు అవకాశం ఉంటుందా?
ఎవరికి వచ్చినా నాకు వచ్చిన లాభం ఏం లేదు, నష్టం ఏం లేదు. సో ఇప్పుడు మనకేం అవసరం లేదు. ఒకవేళ ఇప్పుడు నేను బుగ్గన వచ్చినాడని చెప్పినా లాభం లే, ఈ అప్పు వచ్చినాడన్నా లాభం ఏం లే.
సరే సార్, రాష్ట్ర వ్యాప్తంగా సీఎంగా ఎవరికి అవకాశం ఉంటుందో ఒక క్లూ ఇస్తారా?
నాకు తెలిసి సీఎంగా చంద్రబాబు నాయుడు వస్తాడని అనుకుంటున్నా.
సార్, దేశవ్యాప్తంగా ప్రధానికి ఎవరికి అవకాశం ఉంటుంది, రాహుల్ గాంధీకే మోడీకే?
మోడీకి.
ఎట్లా ప్యాపిలి అప్పుడు మాదిరే ఉందా, ఇప్పుడు ఏమన్నా బాగా అభివృద్ధి చెందిందా?
అభివృద్ధి అయింది కదా, ఈ గంత ఉన్న రోడ్డు ఎడల్పోయింది, బాగా అభివృద్ధి అయింది, ఏం కాలేదని చెప్పము, బాగుంది ఇప్పుడు ప్యాపిలి.
dhone నుంచి ఎమ్మెల్యేగా మళ్ళొకసారి బుగ్గన్న గెలుస్తాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
అది వాళ్ళ అదృష్టం బట్టి ఉంటుంది, మనం ఏం చెప్పలేము.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి బాబు అవుతాడు అనుకోవచ్చా, జగన్ అవుతాడు అనుకోవచ్చా?
అదే చెప్తాను లేదా, వాళ్ళ అదృష్టం బట్టి ఉంటుందని.
ఓకే,
వాళ్ళకి ఎవరు దేవుడు ఎవరికి రాసి పెడితే వాళ్ళకి వస్తారు అంతే. మనం అనుకుంటే వీళ్ళు రావాలంటే వీళ్ళు రారు, వాళ్ళు రావాలంటే వాళ్ళు రారు. అది వాళ్ళ నిర్ణయం, దేవుని నిర్ణయం అది.
ఇదే ముగిసినాయి. dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే ఎవరైతారు అనుకోవచ్చు, కోట్లనా లేకుంటే బుగ్గన్ననా?
ఎవరు వచ్చినా మాకేం పెట్టేది ఉంది, మా పని మాకు తప్పదు.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం ఎవరికి అవకాశం ఉంటుందంటావు?
ఎవరికుందో వాళ్ళు ఎవరు అదృష్టంతో వాళ్ళు గెలుస్తారు అంతే తప్ప మనం ఏం చేయలేము దానికి.
రాజకీయం గురించి మనం ఏం ఎవరు వచ్చినా మా కష్టం మా పని మాకు తప్ప.
మనకేం తెలుసు, మేము ఎవరు వచ్చినా మా పని మాకు తప్పదు.
ఎమ్మెల్యేగా dhone నుంచి మంత్రి బుగ్గన్నకు అవకాశం ఉంటుందా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
చెప్పలేము అది కదా, మనం చెప్పలేము అది ఎవరికి వచ్చేది. మనం రేపు మంగళవారం వరకు చెప్పలేము.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా ఎవరికి అవకాశం ఉంటుందని ఒక క్లూ ఇస్తారా?
క్లూ అంటే అది మనం చెప్పకూడదు కదా, ఎందుకంటే అది బయట గురించి చెప్పకూడదు కదా అలాంటివి.
ఏ ఊరు మీది?
మా అందరి
ప్యాపిలి మండలంలో ఏమైనా డెవలప్మెంట్ అభివృద్ధి జరిగిందా?
జరిగింది.
ఈసారి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, మంత్రి బుగ్గన్న అవుతాడా?
ఏం చెప్పనీకి లేదు, ఎవరైనా కావచ్చు, దాని ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి బాబుకి ఛాన్స్ ఉంటుందా, జగన్కి ఉంటాడా?
ఎవరైనా చెప్పలేము, ఎవరైనా కావచ్చు.
మా ప్యాపిలిలో ఏమైనా అభివృద్ధి అంటూ ఏమైనా జరిగిందమ్మా ఈసారి?
ఏం అభివృద్ధి జరిగిందబ్బా? రోడ్డు ఒకటే అభివృద్ధి అయింది అప్పుడు, అంతే.
ఈసారి ఎన్నికలైతే ముగిసినాయి. మరొకసారి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా, మంత్రి బుగ్గన్న గెలుస్తాడా?
నాకు ఎట్లా తెలుస్తుంది? అది వస్తే కానీ తెలియదు కదా. ఏది రెండు బిరుగునే ఉంటాయి, రెండు బలంగానే ఉంటాయి, ఏది వస్తుందో తెలియదు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి బాబు అవుతాడా, జగన్కి అవకాశం ఉంటుందా?
బాబు అవుతాడు.
మళ్ళొకసారి ప్రధానిగా మోడీకి అవకాశం ఉంటుందా, లేకుంటే ఏమైనా రాహుల్ గాంధీకి అవకాశం ఉంటుందా?
మోడీకి అవకాశం ఉంటుంది.
dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎవరికి అవకాశం ఉంటుంది? మంత్రి బుగ్గన్నక, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి?
అది ఎవరికి తెలియదండి, ఎవరు అది చెప్పలేనిది, చెప్పకూడదు. ఎందుకంటే బుగ్గన గారు బాగా చేశారు, ఆయనైనా గెలిచొచ్చు అని మేము అనుకుంటున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా బాబుకి అవకాశం ఉంటుందా, జగన్కి అవకాశం ఉంటుందా? ఒక హింట్ ఇస్తారా?
బాబుకే ఉంటుందండి.
సార్, dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన అభివృద్ధి చేశామంటున్నారు, చేశారా సార్?
అభివృద్ధి బాగా చేసినాడు, ఆయననే గెలుస్తాడు.
సూర్యప్రకాష్ రెడ్డికి అంటూ ఏం అవకాశం ఉండదా సార్ ఈసారి?
కొద్దిగా ఏజీ పర్సన్ కదా, దాని నుంచి అభివృద్ధి చేయలేడు అన్నట్లు ఎక్కువ బుగ్గన మీదనే అభిప్రాయం ఎక్కువ.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ముఖ్యమంత్రి అవుతారని ఏమైనా హింట్ ఇస్తారా?
జగన్మోహన్ రెడ్డి.
దేశవ్యాప్తంగా ప్రధానికి మోడీకే లేకుంటే రాహుల్ గాంధీకే?
మోడీ.
అయితే ముగిసినాయి, రిజల్ట్ రాబోతున్నాయి.
అవు.
dhone నుండి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, మంత్రి బుగ్గన్న అవుతాడా?
నాకు ఓటే లేదన్నా, ఏం చెప్తున్నాను? ఆట చేట
నా పేరు వచ్చేసి రఫీ.
ఏ ఊరు సార్?
ప్యాపిలి.
సార్, మొన్న ఎలక్షన్లు ముగిసినాయి, ఈసారి dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎవరికి అవకాశం ఉంటుంది? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికా, మంత్రి బుగ్గన్నకా?
అలా అడిగితే ఏం చెప్పగలం సార్ మేము. వస్తుంది సార్ రిజల్ట్, 4 తారీఖు వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మేము చెప్పగలిగే అవకాశం ఉంది.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా ఎవరికి అవకాశం ఉంటుంది? చంద్రబాబుకే, జగన్కే?
అది కానీ ఏం చెప్పలేము కదా సార్, ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి ప్రస్తుతానికి.
ఏం పేరు నీ పేరు?
జాఫర్.
ఓటేశారా మీరు?
వేసాం.
ఫస్ట్ టైం వేసారా లేకుంటే ఇంతకుముందు వేసారా?
వేసాం చాలా.
ఈసారి మంత్రి బుగ్గన్నకి ఎమ్మెల్యే అవుతాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడా?
మంత్రి బుగ్గన్ననే కావచ్చు.
రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ముఖ్యమంత్రిగా అవకాశం ఎవరికి ఉంటుంది? బాబుకే, జగన్కే?
అంటే 50-50 ఛాన్సెస్ చెప్పనీకి కాదనమాట.
రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా చూసినట్లయితే మోడీకి అవకాశం మరొకసారి ప్రధాని అవుతాడా, ఏమైనా రాహుల్ గాంధీకి అవకాశం ఉందంటారా?
మోడీజీ.
మోడీజీనే. చెప్పండి, ఈ యొక్క నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న ఎమ్మెల్యే అవుతాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడా?
బుగ్గన్ననే.
బుగ్గన్ననే అవుతాడు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎంగా ఎవరైతారు మరొకసారి, జగనా లేకుంటే బాబా?
బాబు.
దేశవ్యాప్తంగా మోడీకి ఛాన్స్ ఉంటుందా, రాహుల్ గాంధీకి అవకాశం ఉంటుందా?
రాహుల్ గాంధీ.
ఎన్నికలైతే ముగిశాయి. dhone నియోజకవర్గం నుంచి మంత్రి బుగ్గన్న గెలుస్తారా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి ఏమన్నా అవకాశం ఉంటుందా?
చెప్పలేం సార్.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి మరొకసారి బాబు అవుతాడా లేమన్నా జగన్ అవుతాడా?
చెప్పలేం సార్. అవన్నీ సర్వేలు ఊకే చెప్తున్నాయి కానీ మనసులో నుంచి వచ్చే ఓటు అనేది ఎవరికి తెలియదు. ఊకే సర్వేలు చేయాల్సిందే కానీ మనుషులు వేసే ఓటు ఎవరికి తెలియదు.
dhone నియోజకవర్గంలో మంత్రి బుగ్గన్న మరొకసారి ఎమ్మెల్యే అవుతాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి?
మాకు తెలియదు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి
వద్దు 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 వద్దు, మాకు అవన్నీ వద్దు. రాజకీయం గురించి నాకు అంతగా తెలియదు అసలు.
రోడ్డు అంతా బాగానే వేసినారు.
ప్యాపిలి ఏమైనా డెవలప్? మేడం, ఈసారి మంత్రి బుగ్గన్నకి మళ్ళొకసారి అవకాశం ఉండి ఎమ్మెల్యే అవుతాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా?
అవుతాడు, అవుతాడు, బుగ్గన్నే వస్తాడు.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రిగా బాబుకు అవకాశమా జగన్కి అవకాశం ఉంటుంది మేడం?
జగనే వస్తాడు అనుకుంటున్నాం మేము.
ఈ ఊరే ప్యాప్లే.
ప్యాప్లీనేనా? ప్యాపిలిలో ఏమైనా డెవలప్మెంట్ అంటూ జరిగిందా?
ఓ పర్వాలేదు రకంగా.
ఈసారి ఎమ్మెల్యేగా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా లేకుంటే మంత్రి బుగ్గన్నకి అవకాశం ఉంటుందా?
బుగ్గనకే అవకాశం ఉంటుంది అనుకుంటున్నాం మేము.
రాష్ట్ర వ్యాప్తంగా జగన్ ముఖ్యమంత్రి అవుతాడా చంద్రబాబు అవుతాడా?
రాష్ట్రం అంటే మనం చెప్పలేమే, దీని వరకు ఆలోచన కొద్దీ రావచ్చు. ఒకవేళ తెలుగుదేశమే రావచ్చు, ఒకవేళ ఊపు అది చెప్పలేము.
మీ అందరు చెప్పండి, ఈసారి dhone నుంచి ఎమ్మెల్యే ఎవరైతారు? మంత్రి బుగ్గన్న, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి?
బుగ్గన్న, సూర్యప్రకాష్ రెడ్డి అంటున్నారు.
సూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీ వస్తుంది అంటున్నారు dhone నియోజకవర్గం పైన కూడా.
పైన కూడా అదే అంటున్నారు.
దేశవ్యాప్తంలో మోడీ ప్రధాని అవుతాడా, రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడా?
వాళ్ళది చెప్పలేం, మాకు తెలియదు వాళ్ళది.
రాహుల్ గాంధీ వస్తాడు. వాళ్ళు ఎట్లంటే దేశాన్ని ఒకప్పుడు ఏలినోళ్ళు రావచ్చు అని నమ్మకం అందరికి, జనాలకి.
సార్, dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎవరైతారు? కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా, మంత్రి బుగ్గన్నకు అవకాశం ఉంటుందా?
బుగ్గనకే ఉంటుంది, బుగ్గనకే ఉంటుంది.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ అవుతాడా లేకుంటే బాబుకి ఏమన్నా అవకాశం ఉంటుందా?
బాబుకి ఏముంటుంది, జగన్కే ఉంటుంది.
ఈసారి ఎమ్మెల్యేగా మంత్రి బుగ్గన్న అవుతాడా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా?
ఎట్లా చెప్పుదాం?
రాష్ట్ర ఈసారి ఎమ్మెల్యేగా ఎవరైతారని అవకాశం ఎవరికి ఉందని అనుకోవచ్చు?
మాది ఎంగళంపల్లి సార్. అవి ఎట్లా చెప్పగలుగుతాం మరి? ఎవరైతే ఎట్లా చెప్పగలుగుతాం?
ముఖ్యమంత్రి
అవి ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ మనం ఎట్లా చెప్పగలుగుతాం?
ఈసారి ఎమ్మెల్యేగా ఎవరైతారనుకోవచ్చు dhone నుండి?
బుగ్గన రాజేంద్ర దండి డెవలప్మెంట్ ఉంది.
ఎందుకు బుగ్గన్నని అంత గట్టిగా చెప్తున్నారు? ముఖ్యమంత్రిగా ఎవరైతారని అనుకోవచ్చు?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. బాబుకు అవకాశం ఉండదా?
లేదు లేదు, అబద్ధాలు చెప్తాడు అన్నీ.
ఈసారి ఎమ్మెల్యేగా ఎవరైతారని అనుకోవచ్చు?
రాజారెడ్డి అవుతాడని అనుకున్నాను.
సార్, ఈసారి dhone నుండి ఎమ్మెల్యేగా బుగ్గన్న అవుతాడా లేకుంటే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా?
రాజారెడ్డి అవుతాడు.
ఎందుకు సార్? ఎందుకు సార్ రాజారెడ్డి అవుతాడు అంటున్నారు?
అంటే ఈ ఆసుపత్రులు అన్నీ, రోడ్లు ఇట్లాంటివన్నీ చేసినాడు కాబట్టి, స్కూలు ఇట్లా దాని నుండి వస్తాడని మాకు ధైర్యం.
రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి జగన్ అవుతాడా బాబు అవుతాడా?
జగన్ అవుతాడు.
dhone నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, మంత్రి బుగ్గన్న అవుతాడా?
బుగ్గన రాజారెడ్డి.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ఎవరికి అవకాశం ఉంటుంది, బాబుకా జగన్కా?
చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు.
ఏంది
అన్నా, ఈసారి ఎమ్మెల్యేగా dhone నుండి మంత్రి బుగ్గన్నకు అవకాశం ఉంటుందా, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి అవకాశం ఉంటుందా?
మనం ఎట్లా చెప్తా ఉన్నా దీనిలో ఎవరికి ఎట్లా చెప్పేది కాదు ఇది. ఎందుకంటే ముఖాముఖి ఉన్నారు కాబట్టి ఎవరు ఏం చెప్పేకి ఉండదు అన్నమాట.
ముఖ్యమంత్రిగా బాబుకు అవకాశం ఉంటుందా, ఏమన్నా జగన్కి అవకాశం ఉంటుందా రాష్ట్రంలో?
ఇంక నేను అదే చెప్తాను అనమాట. ఇప్పుడైతే ముఖాముఖి ఉన్నాయి, గెలుపు లేదు ఓటమి గెలుపు అనేది ఎవరిని అనేది చెప్పుకోలేము అనమాట. ఆయన ఉండొచ్చు, ఇట్లా ఈయనైనా ఉండొచ్చు, అంతే. మనకి కదనమాట ముఖాముఖి ఉన్నారు వాళ్ళు. ఆ గెలుపు అయితే ఒకరిది ఎక్కువ సీట్లు అయితే ఉండవు, తగ్గట్టుగా సీట్లు ఒకరిదాని ఒకరిది గెలుపు.
అంతే.
ఎమ్మెల్యే సూర్యప్రకాష్ రెడ్డి అవుతాడా, మంత్రి బుగ్గన్న అవుతాడా?
బుగ్గన్న అవుతాడు.
రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్ ముఖ్యమంత్రి అవుతాడా?
అది చెప్పలేము, అది కావచ్చు. జగన్కే ఉంది, జగన్కే అవకాశం ఉంది.
చంద్రబాబు జగన్కి అవకాశం ఉందంటారు. ఈ యొక్క ప్యాపిలి మండలంలో మంత్రి బుగ్గన్న అభివృద్ధి డెవలప్మెంట్ ఏమైనా చేశారా?
దండిగా ఉంది, అందుకే ఆయనే గెలిచేది.